Welcome back to Sindhujas home diary. ఇక్కడ చూపిస్తున్నది చిన్నపిల్లలకు వాడే బ్రష్లండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఒక చిన్న ఐడియాతో నేను మీకు చూపిస్తున్నాను. చూశారు కదా, ఇవి నేను మీషోలో తీసుకున్నానండి. నాకు అరౌండ్ వన్ ట్వంటీ రూపీస్కే వచ్చింది. ఇది రెండు వచ్చాయి. ఇదేమిటంటే టంగ్ క్లీనర్ అండి. చిన్నపిల్లలకి పళ్ళు తోమచ్చు, అలాగే నాలుక మీద పాలు తాగుతుంటే తెల్లగా వస్తుంది కదండి, అదంతా కూడా దీంతో క్లీన్ చేయొచ్చు. మన పెద్దవాళ్ళు అయితే చేత్తో తీసేస్తారు, అలా చేయడం రాని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవి సాఫ్ట్ బ్రిజిల్స్, సిలికాన్ బ్రిజిల్స్ అండి. చాలా మెత్తగా ఉంటాయి, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం పళ్ళు తోమడం పళ్ళు మొదలైన దగ్గర నుంచే మొదలు పెడతాం కదండి. అలాంటప్పుడు దీంతో పళ్ళు తోమచ్చు, అంటే చిగుళ్ళు తోమచ్చు, అలాగే నాలుకను కూడా క్లీన్ చేయొచ్చు. తర్వాత ఇది చూశారు కదండి, ఇది చిన్న బ్రష్. ఇది ఏడాది తర్వాత నుంచి వాడుకోవచ్చు. కానీ ఈ బ్రిజిల్స్ మాత్రం మామూలు బ్రష్కు ఉండేవండి, కానీ ఇవి కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇవి రెండు చాలా ఉపయోగపడతాయి అనిపించి నేను మీకు షేర్ చేస్తున్నాను. రెండు కాంబోలో ఉన్నాయి, విడివిడిగా కూడా దొరుకుతుందండి, కానీ కాంబోలో తక్కువకు వస్తుంది. వీటి పిక్స్ నేను ఇక్కడ షేర్ చేస్తాను, మీరు ఇమేజ్ సెర్చ్లో తీసుకోండి, లేకపోతే కామెంట్ చేస్తే నేను దాని లింకు కమ్యూనిటీలో షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.